ప్రభుత్వం ఇస్తున్న ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవటానికి సరిపోతాయా అనే అపోహను తొలగించడానికి మండలానికి ఒక మోడల్ భవనాన్ని నిర్మించడం జరుగుతోందని, ఇందులో భాగంగా నేడు ఇందిరమ్మ భవన నిర్మాణానికి ముగ్గు పోయడం జరిగిందని జిల్లా deputy executive engineer Prabhu, assistant engineer Satyanarayana అన్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల పరిషత్ కార్యాలయ ఆవరణంలో జిల్లా deputy executive engineer Prabhu, assistant engineer Satyanarayana, Indira M P D O Balakrishna ఆధ్వర్యంలో ఇందిరమ్మ మోడల్ ఇల్లు నిర్మాణానికి ముగ్గు పోయడం జరిగింది. సందర్భంగా ఇంజనీర్ సత్యనారాయణ మాట్లాడుతూ ఐదు లక్షల రూపాయలతో నాణ్యమైన ఇల్లు కట్టుకోవటానికి సరిపోతాయా అనే అపోహను తొలగించడానికి మండలానికి ఒక మోడల్ భవనాన్ని నిర్మించడం జరుగుతోందని ఆయన అన్నారు. కార్యక్రమంలో జిల్లా deputy executive engineer Prabhu, assistant Satyanarayana, M P D O Balakrishna, M P O Rajesh తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter Surender, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు ఇచ్చే ప్రయత్నంలో భాగంగా ప్రజాపాలన తీసుకున్న దరఖాస్తులన్నింటినీ కూడా ఇందిరమ్మ యాప్ ద్వారా పరిశీలించి లబ్ధిదారులను సెలెక్ట్ ఎంపిక చేసి అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసి ఒక్క అర్హు ఒక్క అర్హులైన లబ్ధిదారు కూడా తప్పిపోకుండా ఒక్క అనర్హుడుగా ఇల్లు రాకుండా అనే ఉద్దేశంతో ఇందిరమ్మ యాప్ ద్వారా సెలెక్షన్ చేసి దాన్ని ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క గ్రామాన్ని సెలెక్ట్ చేసి మన ధర్పల్లి గ్రామంలో సీతాయిపేటని సెలెక్ట్ చేయడం జరిగింది. దానికోసం గాను ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ప్రతి మండల కేంద్రంలో కూడా ఒక ఇందిరమ్మ ఇల్లును నిర్మించేందుకు ప్రభుత్వం ద్వారా ఉత్తర్వులు వచ్చినాయి కాబట్టి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ప్రతి గ్రామంలో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఒక ఇందిరమ్మ ఇల్లు ఇల్లు కోసం మోడల్ హౌస్ కోసం ముగ్గు వేయడం జరిగింది. ఈరోజు ధర్పల్లిలో కూడా ముగ్గు వేయడం జరిగింది. దీనికి ఏమంటే మనం ఇచ్చే గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారా ఇచ్చే ఐదు సం ఐదు లక్షల ఇళ్లకు ఒక నాలుగు వందల స్క్వేర్ ఫీట్లు దాటకుండా నాలుగు నాలుగు వందల స్క్వేర్ ఫీట్లకు తగ్గకుండా ఆరు వందల స్క్వేర్ ఫీట్లకు తగ్గకుండా ఇల్లు కట్టుకోవడానికి కొరకై ప్రతి గ్రామంలో ఒక మోడల్ ఇల్లు కట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి లబ్ధిదారులు బయట ఇల్లు చూసుకొని చాలా పెద్ద ఇల్లు మేము ఎట్లా కట్టుకోవాలి, డబ్బులు సరిపోతలేవు అనుకో అనే అపోహను తీసేయాలనే ఉద్దేశంతో ఒక మోడల్ హౌస్ కడుతున్నాం ప్రతి మండల హెడ్ క్వార్టర్లో. దానికి గాను ఎక్కడైతే గట్టి నేలలు ఉన్నాయో దానికి మామూలుగా షార్ట్ కాలం ఫూటింగ్స్ వేసి పిల్లర్స్ వేసి పిల్లర్లు భూమి లెవెల్ వరకు తీసుకొని దానిపైన భీము భీమ్ వేసి దానిపైన నా తొమ్మిది ఇంచుల గోడలతో ఇల్లు గోడలకు నిర్మాణం చేసి దర్వాజాలు కిటికీలు కూడా సిమెంట్తో సిమెంట్తో చేసిన దర్వాజాలు కిటికీలు, తర్వాత స్లాబ్ కూడా మేము పిల్లర్ రూఫింగ్ కానీ గోడలు కూడా ర్యాట్ ట్రాప్ బాండ్ అనే దాంతో ఇటుకలను గేడు మీద కట్టి సగం ఇటుకలతో అంటే ఒక ఇల్లుకు ఎనిమిది వేల రూపాయలు ఎనిమిది వేల ఇటుకలు అయ్యే బదులు నాలుగున్నర వేల ఇటుకతోనే అయ్యేటట్టు ప్లాన్ చేసి ఇక్కడ కట్టడానికి కోసం మేము ఈరోజు ముగ్గు వేయడం జరిగింది. దీన్ని అందరూ గమనించి ఈ మోడల్ కట్టుకోవడానికి ప్రజలు కూడా ఎవరైనా అర్హులైన లబ్ధిదారులు అయ్యో మాకు ఇంత ఐదు లక్షలతో అవుతాయా కాదా అనే ఆలోచన ఉండకుండా వాళ్ళందరికీ కూడా అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ఇక్కడ లోకల్గా ఉన్న మేస్త్రీలతోని వాళ్ళు కట్టి ముగ్గు పోపించుకొని, ఎందుకంటే బెనిఫిషియరీ లెడ్ ప్రోగ్రాం కాబట్టి వాళ్ళు లబ్ధిదారులు వాళ్ళ సొంతంగా ముగ్గులు పోపించుకున్న తర్వాత సెక్రటరీ గారికి అతి తొందరలో కూడా వాళ్ళకి యాప్ ఇవ్వడం జరుగుతుందని ఎండి గారు చెప్పడం జరిగింది. కాబట్టి దాని ప్రకారం వాళ్ళు ముగ్గు పోపించుకున్న తర్వాత ఆ ముగ్గును వాళ్ళు జియో ట్యాగ్ చేయడం జరుగుతుంది. ఆ జియో ట్యాగ్ చేసిన తర్వాత ఆ బేస్మెంట్ కట్టిన తర్వాత కూడా దానికి ఆ బేస్మెంట్ అదే జియో ట్యాగ్ చేసిన తర్వాత పేమెంట్ రిలీజ్ అవుతుంది కావడం కావడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరు గమనించి ఎక్కడ కూడా ఎవరు బయట తిరగకుండా నాకు ఇల్లు వచ్చిందా రాలేదనే ప్రాబ్లం లేకుండా కూడా వాళ్ళకి సొంతంగా వాళ్ళ ఇంటికాడనే వాళ్ళే ఉన్న స్థలాల్లో ఇదివరకైతే ఏవైతే ఇందిరమ్మ యాప్లో వచ్చిందో ఆ ప్రకారం కట్టుకోవడానికి కొరకని ప్రభుత్వం నిర్దేశించింది. కాబట్టి ఈ ప్ర కట్టేటప్పుడు కూడా బేస్మెంట్కి ఒక స్టేజ్ నాలుగు నాలుగు విడతలుగా పేమెంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. బేస్మెంట్కి ఒకసారి, లింటల్ లెవెల్ వచ్చిన తర్వాత ఒకసారి ఒకసారి స్లాబ్ లెవెల్కి ఒకసారి, తర్వాత కంప్లీట్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత మొత్తం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి గమనించి వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు మంజూరైన ఈ లబ్ధిదారులు కూడా ఈ ఇల్లును ఒకసారి చూసి మోడల్ కింద చూసుకొని డబ్బులు ఎక్కువ ఖర్చు చేసుకోకుండా ఉన్నంతలో కట్టుకుంటట్టుకొని ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా ఇదంతా హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా జరుగుతుంది. ఎంపీడీఓలు తర్వాత సెక్రటరీలు కూడా ఈ ఈ పథకంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మీరందరూ వినియోగించి కొలతలు ఎందుకొరకు అడుగుతున్నామంటే మేము ఇచ్చేది ఐదు లక్షలే కాబట్టి వాళ్ళు ఆశ కొద్దిగా ఎక్కువ కట్టుకొని మళ్ళీ మధ్యలో వదిలిపెట్టి బిల్లులు రావాలని రాలని రావు రావు అనే ఆలోచన కాకుండా ముందు మేము ఇచ్చినంత కానీ నాలుగు వందల స్క్వేర్ ఫీట్లు తగ్గకుండా ఆరు వందల స్క్వేర్ ఫీట్లు పెంచకుండా ఇచ్చుకుంటే కనుక మనం ఇచ్చిన దాంట్లో ఆల్రెడీ సొంత బెనిఫిషియరీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి, because it is a beneficiary led program అంటే బెనిఫిషియరీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి తవ్వడం నుంచి మొదలుకొని మొత్తం ప్లాస్టరింగ్ అయిపోయి సున్నం వేసుకునే దాకా వాళ్ళదే ఉంటుంది. కాబట్టి ఎక్కువ కట్టుకుంటే అనవసరంగా డబ్బులు ఎక్కువైపోయి మధ్యంతరంగా ఆపకుండా ఆపద్దనే ఉద్దేశంతో మినిమం నాలుగు వందల స్క్వేర్ ఫీట్లు అని చెప్పడం జరిగింది. ఒకవేళ సొంత డబ్బులు ఉంటే కనుక ఆ అర్హులైన లబ్ధిదారులు మాకు ఏవైతే ఎంపిక చేసి వాళ్ళకి మేము ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగిందో వాళ్ళందరూ కూడా కట్టుకోవాలని మనం మేము చెప్తున్నాం. ఇందిరమ్మలో ఇల్లు మంజూరైన లబ్ధిదారులకు ఇసుక ఫ్రీ ఇవ్వడం జరుగుతుందనే విషయం కూడా తెలియజేస్తున్నాం. అలాగే సిమెంటు తక్కువ ధరకు, తర్వాత స్టీల్ కూడా ఇచ్చేందుకు కూడా ప్రణాళికలు తయారు చేస్తున్నారు. ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఇసుకను దగ్గరున్న క్వారీ ద్వారా తెచ్చుకున్నందుకు మేము దాని వాళ్ళకు ఎంఆర్ఓ గారి నుంచి వాళ్ళకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి కలెక్టర్ గారి ఆదేశ ఆదేశానుసారం, సీఎం గారి ఆదేశం ప్రకారం వాళ్ళకు ఎంఆర్ఓలు కూడా తహసీల్దార్లు కూడా నియర్ బై క్వారీ ఎక్కడుంటే అక్కడ ట్రాన్స్పోర్టేషన్ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ క్వారీ దగ్గర మాత్రం మీరు రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. కాబట్టి దీన్ని కూడా లబ్ధిదారులు అందరూ గమనించాలని ప్రార్థిస్తున్నాం.